హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నారా అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు అందరికీ మన వీడియోస్ అన్ని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అబ్బా. చూడండి, ఈ రోజు అయితే కనుక హ్యాండ్స్ అనేది ఇప్పుడు ట్రెండింగ్లో చాలా ట్రెండింగ్ అవుతూ ఉన్నాయి కదా. ఎంతో ఈజీగా సింపుల్గా హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగని ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది కూడా ఈజీగా మీకు అర్థమయ్యేటట్టు అయితే కనుక ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇవైతే కనుక ఇప్పుడు ఎలా కటింగ్ చేసుకోవాలో, ఎలా కుట్టాలనో చూద్దామా. ఇలాగ చిన్నగా బుట్ట వచ్చేసి ఇలాగ కింద వచ్చేసి ఇలా పట్టు లాంటి బెల్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. మన ఛానల్లో అయితే కనుక షార్ట్ వీడియో పెట్టింటే అక్క ఫుల్ వీడియో పెట్టండి అని కామెంట్ చేశారు. మీకైతే కనుక ఇప్పుడైతే కనుక అది ఫుల్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దానికోసం అయితే చూడండి, నేను ఈ క్లాత్ అనేది తీసేసుకున్నాను. ముందుగా అనేది మనం హ్యాండ్స్ ఎలా ఎంత ఉంటుందో అంత హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. పేపర్ని అనేది కట్ చేసుకున్నాము. చూడండి, పేపర్ వచ్చేసి 6.5 ఇంచులు ఉంది. 6.5 ఇంచులు అయితే కనుక పేపర్ ఉంది. 6.5 ఇంచులు అనేది మనము హ్యాండ్స్, మన హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలనో అలా కట్ చేసుకోవాలి. ఇలాగనేది క్రాస్గా అనేది కట్ చేసుకున్నాము. చూడండి, ఇలా అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. మనకు ఆల్తీ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆల్తీ బ్లౌజ్ అనేది పెట్టేసి షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని అనేది మీరు సంక అనేది ఇలాగనేది కొలుచుకోవచ్చు. మనకైతే కనుక ఇక్కడికి వచ్చేసింది. ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా అనేది నేను పెట్టేస్తూ ఉన్నాను. హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టేసి మనము ఇలా అనేది కట్ చేసుకున్నాము. మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకు చేయి దగ్గర ఎంత లూజ్ ఉంది అనేది చూసుకోవాలి. చూడండి, ఇంతవరకు అయితే కనుక మనకు లూజ్ ఉంది. ఇక్కడ మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా అనేది ఇలా కట్ చేసుకోండి. ఇలా అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఇలాగ మార్కింగ్ వేసుకోండి. ఇలా కొంచెం కట్ చేసుకున్నారంటే కుట్టేటప్పుడు అనేది మీకు కరెక్ట్గా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మనకు సంక క్రాస్ తీసుకోవాలి కదా, అందుకోసం ఒక సైడ్ అనేది ఇలాగనేది క్రాస్ తీసేసుకోండి. ఇలా క్రాస్ తీసుకున్న తర్వాత ఇటువైపు కూడా ఇలా అనేది దాటు పెట్టేసుకోవాలి. ఇలా దాటు పెట్టేసుకున్న తర్వాత ఈ పేపర్ని అనేది పక్కకు తీసేసుకున్నాము. పేపర్ను పక్కన పెట్టేసి ఇప్పుడైతే కనుక క్లాత్ అనేది తీసుకున్నాము. క్లాత్ ఎట్లా తీసుకోవాలంటే మన హ్యాండ్స్ ఉంటుంది కదా, మన హ్యాండ్స్ అనేది క్లాత్ ఎంత పడుతుందో దానికి డబల్ తీసుకోవాలి. డబల్ తీసుకుంటేనే మన కుచ్చు అంత పోగా అనేది మనకు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇంకా చూడండి, మనమైతే కనుక మామూలుగా అయితే కనుక మనకు 7 ఇంచుల క్లాత్ తీసుకోవాలి. ఇది 7 ఇంచుల క్లాత్ అయితే తీసుకోవాలి. ఈ 7 ఇంచుల దగ్గర అనేది మనము మార్కింగ్ చేసుకున్నాము. ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక ఇంచు కానీ ఎగస్ట్రా పెట్టేసుకున్నారంటే కుట్లలో ఎక్కువగా మనకు 7 ఇంచులు అనేది వస్తుంది. ఇక్కడికి అనేది మనము కట్ చేసుకున్నాము. ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది ఇలా కట్ చేసేసుకోవాలి. మనం ఆడికాడికి కరెక్ట్గా తీసుకున్నామంటే కనుక మనకు కుట్టేటప్పుడు అనేది చాలా ఇబ్బంది అనేది వస్తుంది. ఇక్కడ అనేది ఇలాగ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ అనేది ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇటు సైడ్ వచ్చేలకల్లా ఒక దాటు పెట్టేసుకున్నాము. ఇటు సైడ్ మధ్యలోకి ఒక దాటు పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇప్పుడు ఇది అనేది ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని ఇక్కడ నుంచి ఒక ఇంచు దగ్గర అనేది మార్కింగ్ వేసేసేయండి. ఇలా ఒక ఇంచు దగ్గర అనేది మార్కింగ్ వేసుకోండి. ఇటువైపు తిప్పేసి ఇటువైపు కూడా ఒక ఇంచు దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 2 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. 2 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా మనకి ఎన్ని కుచ్చులు కావాలనో అన్ని కుచ్చుల వరకు అనేది ఇలా మార్కింగ్ వేసుకుంటూ పోవాలి. మనకు 4 కుచ్చులు కావాలా లేకుంటే ఇంకా 5 కుచ్చులు కావాలా అనేది దాన్ని పట్టించి క్లాత్ను పట్టించి, అంటే చీరలో వింటే నాకు ఏమవుతుందంటే క్లాత్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి మనకు వేసుకోవడానికి అనేది తక్కువగా వస్తుంటాయి. చూడండి, 1 2 3 4, 4 అయితే నాకు వచ్చేసాయి. ఇంకొక కుచ్చు వేసుకున్నామంటే కనుక మనకు 5 కుచ్చులు అలాగా వస్తాయి. అంటే చాలా చిక్కగా అనేది ఉంటుంది. ఇటువైపు కూడా ఇంకా సేమ్ ఈ ఎలా వేసామో 2 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకుంటూ పోవాలి. మనం అటువైపు అనేది ఒక 5 కుచ్చులు వచ్చేంత వరకు అనేది మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇటువైపు కూడా సేమ్ అలాగనే 5 కుచ్చులు వచ్చేంత వరకు అనేది ఇలా 2 ఇంచుల గ్యాప్తో 2 ఇంచుల గ్యాప్తో అనేది మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ మార్కింగ్ అనేది కరెక్ట్గా వేసుకున్నామంటేనే మనకు నీట్గా అనేది వస్తుంది. మనము కొంచెం రాంగ్ అలా ఇలా వేసామంటే కనుక మొత్తానికి అయితే కనుక పాడైపోతుంది జాకెట్. చూడండి, 1 2 3, ఇంకొక 2 వేద్దాము. చూడండి, ఇలా అనేది వేసుకోవాలి. లేదు మనకు క్లాత్ తక్కువగా ఉంది అనుకుంటే కనుక ఒక మనము 4 కుచ్చులు వేసుకుంటే సరిపోతుంది. 4 వేసుకున్నా నీట్గా కనిపిస్తుంది. మీకు ఒక 4 కుచ్చులు పెట్టి అనేది చూపిస్తాను చూడండి. ఇది మనకు వచ్చేసి మధ్యలో గీసుకున్నాం కదా, ఈ గీటు దగ్గరికి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ ఇలా అనేది పెట్టుకోవాలి. ఇంకొచ్చేసి ఇక్కడ కుచ్చుంది కదా, ఇది తీసేసి దీని మీదే ఇలాగా ఇంకో కుచ్చుంది కదా, సేమ్ దీన్ని కూడా ఇలాగా, ఇంకో కుచ్చుంది కదా, దీన్ని కూడా వచ్చేసి ఇలాగా. ఇవి వచ్చేసి మనకి ఎన్ని 4 కుచ్చులు చూడండి, 1 2 3 4. మనం ఇంకో కుచ్చు కావాలి అనుకుంటేనగా చూడండి ఇంకొకటి అనేది ఇలా సిగ్గగా అనేది వస్తుంది. లేదు మనకు 4 చాలు అనుకుంటే ఇలా అనేది వస్తుంది, ఇలా అనేది వస్తుంది. చూడండి 4 కుచ్చులు అయితే పెట్టేసాను. ఇంకొక కుచ్చు అనేది పెట్టేసుకున్నాము. 4 కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఇంకా మన క్లాత్ ఎక్కువగా ఉంటేనే ఇలాగ 5 కుచ్చులు అలాగా పెట్టుకోవచ్చు అని చెప్తున్నాను అంతే. లేకుంటే కనుక 5 కుచ్చులే పెట్టుకోవాలనేది ఏం లేదు. 4 కుచ్చులు పెట్టుకున్నా మనకు నీట్గా అనేది వస్తుంది. క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాగా 5 కుచ్చులు పెట్టుకున్నామంటే కుచ్చు అనేది ఎక్కువగా అనేది కనిపిస్తుంది. ఇంకా దీన్ని అనేది మనము ఇలాగ ఒక పిన్ను పెట్టేసుకున్నామంటే పక్కకోకుండా ఉంటుంది. చూడండి ఇలాగా. ఇంకా ఇటు సైడ్ వచ్చే లోపల ఇలాగా సేమ్ మనము ఇందాక ఇటు సైడ్ ఎలా కుచ్చు పెట్టేసామో అలాగనే కుచ్చు పెట్టేసుకోవాలి. కొంచెం నిదానంగా ఇలాగా చూసుకుంటూ కుచ్చు కరెక్ట్గా వస్తుందా రాలేదా అనేది చూసుకుంటూ అనేది కుచ్చు పెట్టేసుకోవడమే. చూడండి ఇలా కుచ్చు పెట్టేసుకోవడమే, ఇలా పెట్టుకోవాలి. చూడండి ఇలా కుచ్చు పెట్టుకున్న తర్వాత ఇక్కడ అనేది ఇలాగ కుట్టు వేసేసుకున్నాము. చూడండి ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపు అనేది మనము సూదులతో ఇలా కుచ్చు అనేది పెట్టేసుకోవాలి. చూడండి ఇలాగా ఇలాగ మనం పిన్నులు పెట్టేసుకున్నామంటే కనుక మనకు కుట్టేటప్పుడు అనేది ఈజీగా ఉంటుంది, కుచ్చు అనేది పక్కకోకుండా మనకు ఉంటుంది. చూడండి మనము ఎన్ని కుచ్చులు పెట్టామో అన్ని కుచ్చులు వచ్చేటట్టుగా అనేది ఇలాగా ఇలా చూసుకొని అనేది పిన్నులు పెట్టేసుకోవడమే. వారన పెట్టుకోకుండా ఇలాగ పెట్టేసుకోండి, ఎందుకంటే మనం కుట్టు వేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది.
చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక పిన్ను పెట్టేసేయాలి. మనము పూర్తిగా దీని మీదకి అయితే పెట్టకూడదు, ఇలా అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్, మనం ఇటు సైడ్ ఎలా గ్యాప్ వచ్చిందో అలాగనే గ్యాప్ రావాలి. ఇక్కడ కూడా ఇలా గ్యాప్ పెట్టేసి ఇటు సైడ్ కూడా పిన్నులన్నీ పెట్టేసుకోవాలి. కుచ్చు అనేది మనకు కరెక్ట్గా రావాలి. ఇలాగనే ఈ మిగతా క్లాత్ మొత్తాన్ని ఎన్ని కుచ్చులు ఉన్నాయో అన్ని కుచ్చులు అనేది పెట్టేద్దాము. చూడండి, ఇలా అనేది పిన్నులు పెట్టేసుకోవాలి. ఇలా పిన్నులు పెట్టేసుకున్న తర్వాత ఇలాగా ఈ కుచ్చు అనేది పక్కకోకుండా కుట్టు వేసేసుకున్నాము. కుట్టు అనేది వేసేసాను. చూడండి, ఇలా కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇటువైపు అనేది తిప్పేసుకోండి. ఇటువైపు తిప్పేసుకొని పేపర్ ఉంది కదా, ఇది పెట్టేసి అనేది మనకు కరెక్ట్గా ఇది ఎక్కడుందో ఇట్లా మనం ఇక్కడ అనేది ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, దాని దగ్గర నుంచి ఈ పేపర్ అనేది ఇలా పెట్టేసి పేపర్ ఎలా ఉందో అలాగనే అనేది కుట్టు వేసేసుకోవాలి. పేపర్ను పట్టించి అనేది కుట్టు వేసుకోవాలి. ఈ దాటుకు ఇక్కడ మనం కుట్టు వేసాం కదా, ఈ దీనికి అనేది ఇలాగ సమానంగా అనేది ఇలా సమానంగా ఉండాలి. ఇలాగ పిన్ ఏమైనా పెట్టేసుకోండి. పిన్ను పెట్టేసుకున్నారంటే కనుక పేపర్ కూడా జరగకుండా ఉంటుంది. ఇక్కడ దాటుంది చూడండి, ఈ దాటుకు ఈ దాటుకు కూడా సమానంగా అనేది ఉండాలి. ఇక్కడ కూడా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ పేపర్ని అనేది ఇలా పెట్టేసి పేపర్ ఎలా ఉందో అలాగనే అనేది కుట్టు వేసేసుకున్నాము. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా అనేది మొత్తం అనేది కుట్టు వేసేసాను. ఇప్పుడు అనేది పేపర్ని అనేది తీసేద్దాము. మనం పేపర్ను ఇందుకోసం అనేది సమానంగా అనేది కట్ చేసుకోవాలి. పేపర్ను సమానంగా కట్ చేసుకున్నామంటే మనకు ఈజీగా ఉంటుంది ఇలా వేసుకోవడానికి అనేది.
ఇప్పుడు మనము కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు పేపర్తో సహా అది అనేది కట్ చేసుకోవాలి. మనం కుట్టు ఏడు వరకు వేసుకున్నామో ఆడికి అనేది కట్ చేసేసుకోవాలి. మీరు పేపర్ని అలాగనే పెట్టేసింది అయినా కూడా కట్ చేసేసుకోవచ్చు. అలాగే పేపర్ పెట్టేసి కట్ చేసుకున్న తర్వాత పేపర్ అనేది చింపేసేయండి. చూడండి, మనకు హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఇది కూడా మనకు ఇటువైపు కూడా కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇది మనకు హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయింది. హ్యాండ్స్ అనేది మనకు పూర్తిగా అనేది రెడీ అయిపోయింది చూడండి. దీనికి అనేది మనము బెల్ట్ వేసుకోవాలి కదా. బెల్ట్ కోసం అయితే నేను ఇది గ్రీన్ కలర్ తీసుకున్నాను. పింక్ మీదకి గ్రీన్ కలర్ చాలా బాగుంటుంది కదా, అందుకోసం అనేది గ్రీన్ కలర్ అయితే ఇంకా తీసుకున్నాను. గ్రీన్ కలర్ ఇది ఎంత ఉందో అంతే మనం అనేది తీసేసుకోవాలి. చూడండి, ఇంతవరకు అయితే ఉంది. ఇది వచ్చేసి మనము బెల్ట్ అయితే కనుక మనము 3 ఇంచులు లేదా 3.5, 4 ఇంచులు మాత్రమే తీసుకోవాలి. నేనైతే కనుక 3 ఇంచులు అయితే కనుక బెల్ట్ అయితే తీసుకున్నాను చూడండి. 3 ఇంచులు బెల్ట్ అయితే కనుక తీసుకోవాలి. మనము పట్టు అనేది కింద అనేది ఎక్కువగా వేయకూడదు, చిన్న సైజులో మాత్రమే వేయాలి. అందుకోసం అనేది నేను 3 ఇంచుల ఎడల్పుతో అయితే కనుక తీసుకున్నాను. ఈ పట్టును అనేది ఈ చివరి నుంచి చూడండి ఇలా పెట్టేసి అనేది మనము కుట్టు వేసేసుకోవాలి. ఇలా అయితే కనుక స్ట్రైట్గా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలాగా స్ట్రైట్గా కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి ఇలా పైన కూడా కుట్టు వేసేసుకున్నాము. పై కుట్టు అనేది ఇలా వేసుకున్న తర్వాత లైనింగ్ అనేది ఇటువైపు పెట్టేసి కుట్టు వేసేసి అనేది ఇటువైపుకి అనేది తిప్పేసుకోవచ్చు. ఇలా లైనింగ్ పెట్టి తిప్పేసినామంటే కనుక ఇక్కడ అనేది ఇది అనేది ఇలా పోయి ఇలా మాత్రం ఉంటుంది. ఇది గ్రీన్ కలర్ బార్డర్ ఉంది కదా, ఇది మొత్తం పోయేసి ఇలా బోడిగా అనేది ఉంటుంది. ఇలా అనేది వస్తుంది మొత్తానికి అయితే కనుక ఇట్లా వస్తుంది. నేనైతే కనుక ఇలా లేకుండా అనేది కింద అనేది పైపింగ్ అనేది వేస్తున్నాను. ఇలా నేను చూపించిన విధంగా అయితే కనుక లైనింగ్ బ్లౌజ్ అయినా లేకుంటే నార్మల్ బ్లౌజ్గా కుట్టుకుంటుంటారు కదా, దానికైనా కూడా సెట్ అవుతుంది. నేనైతే కనుక చూడండి దీనికి అనేది పైపింగ్ వేయడానికి అయితే కనుక సేమ్ క్లాత్ తీసుకున్నాను. దీన్ని అనేది ఇలా పెట్టేసి స్ట్రైట్గా అనేది కుట్టు వేసేసుకున్నాము. చూడండి, ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకున్న తర్వాత పైపింగ్ తాడు పెట్టేసి ఇలాగా సన్నగా పైపింగ్ వేసేసుకోవడమే.
ఇలా అనేది పైపింగ్ వేసేసుకోవడమే. ఇలా పైపింగ్ వేసుకున్న తర్వాత పక్కన అనేది ఒక కుట్టు వేసేసుకోండి. ఇంకా మనకు లైనింగ్ అనేది సేమ్ క్లాత్ కానీ లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, అది అనేది ఇలాగనే సేమ్ కట్ చేసుకొని మన హ్యాండ్స్ ఎలా ఉందో అలా కట్ చేసుకొని లైనింగ్ అనేది జాయింట్ వేసేసుకోవడమే. కొంతమంది లైనింగ్ లేకుండా హ్యాండ్స్కి వేసుకుంటారు కదా, వాళ్ళు ఇలాగైనా వేసుకోవచ్చు ఇలా పైపింగ్ వేసుకొని. నేను లైనింగ్ చెప్పాను కదా, లైనింగ్ అనేది సేమ్ ఇది ఎలా ఉందో అలాగనే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా అనేది స్ట్రైట్గా కుట్టు వేసేసుకోవాలి. ఇది అనేది ఇలా ఆపోజిట్ పెట్టేసుకోవాలి. చూడండి ఇలాగా ఇలా పెట్టేసి స్ట్రైట్గా కుట్టు వేసేసుకున్నామంటే కనుక సరిపోతుంది. ఇలా అనేది కుట్టు వేసుకున్న తర్వాత చూడండి ఇట్లా తిప్పేసుకున్నామంటే మనకు సరిపోతుంది. కరెక్ట్గా కట్ చేసుకున్నామంటే చూడండి ఇప్పుడు ఇలా అనేది రౌండ్గా కుట్టు వేసేసుకోవడమే. చూడండి ఇటువైపు తిప్పేసి కుట్టు వేసుకున్నామంటే లైనింగ్ అనేది ఇలా ఉంటుంది. ఇటువైపు లైనింగ్ అయితే కనుక ఇలా వేసుకోవాలి. పైపింగ్ వేసుకున్న దానికైతే కనుక ఇలా వేసుకున్న తర్వాత మనము బ్లౌజ్కు అయితే అనేది షోల్డర్ అనేది జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ దాట్ అనేది మధ్యలో అనేది దాటు పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ ఈ దాటు అనేది షోల్డర్ దగ్గర పెట్టేసి జాయింట్ వేసుకోవాలి. జాయింట్ వేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ అనేది చూసుకొని హ్యాండ్స్ ఎడల్పు కింద వచ్చిందా ఎడల్పు ఎలా ఉంది ఎంత ఉంది అనేది మార్కింగ్ వేసుకొని సంక దగ్గర నుంచి ఇక్కడికి అనేది కుట్టు వేసేసుకోవాలి. చూడండి ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. మన బ్లౌజ్ సైజుని పట్టించి అనేది చూసుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఒక సూదికి అనేది 2 పొరల దారం అనేది ఎక్కించేసుకోండి. 2 పొరల దారం ఎక్కించేసుకున్న తర్వాత ఇలాంటి బటన్ ఉంటుంది కదా, షో బటను, ఈ బటన్ అనేది ఇక్కడ అనేది చూడండి ఇక్కడ అనేది ఇలా పెట్టేసి అనేది కుట్టుకోవాలి. దారం అనేది 4 పొరలు ఎక్కించేసుకోండి, అప్పుడు గట్టిగా ఉంటుంది పక్కకు జరగకుండా. ఇలా అనేది కుట్టుకోవాలి. చూడండి మొత్తానికైతే హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయింది. మనం షోల్డర్కి అనేది జాయిన్ చేసేసుకోవడమే. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్స్ డిజైన్ అనేది నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ వీడియోస్ అన్నీ షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.